ఖచ్చితంగా ఒక కామెంట్ అయితే వస్తుంది, lachakka tv official channel వాళ్ళని ఇంటర్వ్యూ చేయండి. సో వీళ్ళు కూడా ఎవరైనా షిగాలు ఊగే వాళ్ళ, లేదంటే ఆ జాతకాలు చెప్పే వాళ్ళ, లేదంటే దొంగ స్వామీజీలా అని చెప్పేసి నేను అనుకున్నాను బేసిక్ గా. అనుకుని ఛానల్ కి వెళ్ళి చూస్తే అక్కడ ఒక lachakka tv official లో నేనైతే షాక్ అయిపోయినా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు జనాలు ఈయన ఇంటర్వ్యూని కోరుకుంటున్నారనే విషయం నాకు అర్థం కాలేదు. ఛానల్లోకి వెళ్ళి చూస్తే అర్థమైంది జనాల బాధ ఏందని చెప్పేసి. ఒక అఫీషియల్ గా ఒక ఛానల్ ఓపెన్ చేసి సిక్స్ లాక్ అబోవ్ మీకు ఫాలోవర్స్ ఉన్నందుకు, మిమ్మల్ని జనాలు చూస్తున్నందుకు వాళ్ళకి మీరు ఖచ్చితంగా ఆన్సర్ చేయాల్సిందే. ఎందుకు అనంటే వాళ్ళని ఇంటర్వ్యూ చేయండి, వాళ్ళు ఫేక్ వీడియోలు పెడుతున్నారు, అసలు చూడలేకపోతున్నాం, చాలా సెన్సిటివ్ సెన్సిటివ్ మ్యాటర్స్ ని వాళ్ళు ఇది చేస్తున్నారని చెప్పేసి ఉందన్నమాట. బట్ యూట్యూబ్ కి వచ్చేసరికి ఈ త్రీ ఫోర్ ఇయర్స్ లో సిక్స్ లాక్ అబోవ్ ఫాలోవర్స్ ని సంపాదించారంటే అసలు కంటెంట్ ఏముందా అని చూస్తున్నాను నేనైతే. ఆఫ్టర్ that ఒక టూ ఇయర్స్ తర్వాత ఎప్పుడైతే ఆయనకి పెళ్ళయిందో, పెళ్ళైన తర్వాత అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే ఫుడ్ వీడియోస్ కంప్లీట్ గా డౌన్ చేసి ఫ్యామిలీ వ్లాగ్స్ అవనివ్వండి, లేదంటే వాళ్ళ పర్సనల్ లైఫ్ వ్లాగ్స్ అవనివ్వండి, సో కంప్లీట్ గా చేస్తూ వస్తున్నారు. కొన్ని బాగున్నాయి. బట్ వీళ్ళ ఎలా అంటే లైక్ ప్రెగ్నెన్సీ ఉమెన్, అది వెరీ సెన్సిటివ్ టాపిక్ అండి. ఎందుకంటే ప్రెగ్నెంట్ ఉమెన్ ఉన్నప్పుడు బిడ్డ కడుపులో అడ్డం తిరిగిపోయిందని, లేదంటే ఫిట్స్ వచ్చిందని, లేకపోతే సమ్ కైండ్ ఆఫ్ కొన్ని చూస్తుంటే అరే ఎలా చేస్తున్నారు. సో ఇదంతా పక్కకు పెడితే ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి అయితే వాళ్ళు యూట్యూబ్ లో ఏ వీడియో చూసినా, ఏ కంటెంట్ వీడియో చూసినా మొత్తం కంప్లీట్ గా కమెంట్స్ అయితే టర్న్ ఆఫ్ చేసేస్తున్నారు అనమాట. ఇలా వీడియోల వల్ల చాలా మంది జనాల మనోభావాలు దెబ్బతింటున్నాయని చెప్తున్నారు కాబట్టి ఇంకా మనం ఖచ్చితంగా ఇంటర్వ్యూ చేయాల్సిందే, మీరు కూడా ఇంటర్వ్యూకి రావాల్సిందే. హాయ్, హలో, నమస్తే, welcome to E ninety six exclusive. నేను మీ అలంకృత. సో ఈ రోజు అయితే ఒక టాపిక్ గురించి వచ్చేసానండి. టాపిక్ కాదండి, బేసిక్ గా నాకైతే మతిపోతుంది. ఎందుకు అనుకుంటున్నారా, ఈ మధ్య కాలంలో ఈ నైన్టీ సిక్స్ లో ఏ ఇంటర్వ్యూ రిలీజ్ అయినా గానీ ఆ ఇంటర్వ్యూ కింద మాకు రెగ్యులర్ గా హండ్రెడ్ పర్సెంట్ లో ten to twenty five percent వరకు ఖచ్చితంగా ఒక కామెంట్ అయితే వస్తుంది, lachakka tv official channel వాళ్ళని ఇంటర్వ్యూ చేయండి. అసలు బేసిక్ గా ఏంటి, నేను ఒక జస్ట్ ఒక వన్ మంత్ నుంచి చూస్తున్నాను, ప్రతి రోజు ఏ వీడియో అయితే అప్లోడ్ చేస్తామో దాని కింద ఖచ్చితంగా ఈ lachakka tv ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి రోజు కామెంట్ చూస్తున్నాను. అసలు ఎవరి lachakka ఏంటి అంటే ఈ మధ్య కాలంలో సౌందర్యాన, నాగరాణి అను వీళ్ళ గురించి బాగా మనం డీటెయిల్స్ డెప్త్ గా వెళ్ళి సెర్చ్ చేసి జనాల ముందు పెడుతున్నాం కదా. సో వీళ్ళు కూడా ఎవరైనా షిగాలు ఊగే వాళ్ళ, లేదంటే ఆ జాతకాలు చెప్పే వాళ్ళ, లేదంటే దొంగ స్వామీజీలా అని చెప్పేసి నేను అనుకున్నాను బేసిక్ గా. అనుకుని ఛానల్ కి వెళ్ళి చూస్తే అక్కడ ఒక lachakka tv official లో నేనైతే షాక్ అయిపోయినా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు జనాలు ఈయన ఇంటర్వ్యూని కోరుకుంటున్నారనే విషయం నాకు అర్థం కాలేదు. ఎందుకంటే కామెంట్లు పెడుతున్నారు, నెక్స్ట్ చెయ్యండి ప్లీజ్, వాళ్ళు ఇంటర్వ్యూ కోసం వెయిట్ చేస్తున్నాం, వాళ్ళు మా ఎమోషన్స్ తో ఆడుకుంటున్నారని అంటే ఏం చేస్తున్నారు ఇంతగానం ఘోరం అని చెప్పేసి ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసా. మొత్తం కంప్లీట్ గా ఛానల్లోకి వెళ్ళి చూస్తే అర్థమైంది జనాల బాధ ఏందని. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ గానీ ఏమి గానీ మాకైతే లేదు. మీరు ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైతే ఉంటే lachakka tv official వాళ్ళ నెంబర్ ఉంటే మా కాంటాక్ట్ నెంబర్ ఆల్రెడీ కింద ఇస్తాం, దానికి పంపించండి. లేదంటే ఈ వీడియో lachakka tv official వాళ్ళు చూసినా గానీ మాకు మీరు డైరెక్ట్ గా కాంటాక్ట్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే because ఎందుకంటే చాలా మంది మీరు ఇప్పుడు అంటే ఒక అఫీషియల్ గా ఒక ఛానల్ ఓపెన్ చేసి సిక్స్ లాక్ అబోవ్ మీకు ఫాలోవర్స్ ఉన్నందుకు, మిమ్మల్ని జనాలు చూస్తున్నందుకు వాళ్ళకి మీరు ఖచ్చితంగా ఆన్సర్ చేయాల్సిందే. అది మీ ఛానల్లో చేస్తారా లేదంటే మా ఇంటర్వ్యూలో చేస్తారా అంటే మీ ఛానల్లో మీ వీడియోస్ చూస్తున్నాం, కామెంట్లు కూడా ఆఫ్ చేసుకొని ఉంటున్నారు. సో అది కరెక్ట్ కాదు కాబట్టి మీరు మా ఛానల్ కి వచ్చే ఇంటర్వ్యూ ఇవ్వాలని నేనైతే కోరుకుంటున్నాను. సో ఎవరైనా ఈ వీడియో చూస్తే వాళ్ళకైతే షేర్ చేయండి. సో ఎస్, బేసిక్ గా ఈ lachakka tv official అనే వాళ్ళ వల్ల కొందరు చూసే జనాల మనోభావాలు దెబ్బతింటున్నాయని చెప్పేసి చాలా మంది అయితే మాట్లాడుతున్నారు. ఎందుకంటే మేము కూడా చేయకపోదము, ఈ టాపిక్ గురించి అసలు పాడ్కాస్ట్ చేయాల్సిన పని లేదు. కానీ ఆ చూసే ప్రేక్షకుల కోరిక మేరకు జనాలు చూస్తున్నారు, మమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నారు. ఎందుకు అనంటే వాళ్ళని ఇంటర్వ్యూ చేయండి, వాళ్ళు ఫేక్ వీడియోలు పెడుతున్నారు, అసలు చూడలేకపోతున్నాం, చాలా సెన్సిటివ్ సెన్సిటివ్ మ్యాటర్స్ ని వాళ్ళు ఇది చేస్తున్నారని చెప్పేసి ఉందన్నమాట. సో బేసిక్ గా మీరు కూడా lachakka tv official లోకి వెళ్ళి చూస్తే వీళ్ళకి six lakhs thirty five K subscribers అయితే ఉన్నారండి. ఈ ఛానల్ వచ్చేసి టూ థౌసండ్ ట్వంటీ వన్ లో క్రియేట్ చేశారు. దగ్గర దగ్గర త్రీ ఫోర్ ఇయర్స్ అవుతూనే ఉంది. వీళ్ళకి ఇన్స్టాగ్రామ్ లో వచ్చేసి fifty two point nine K followers ఉన్నారు. సేమ్ ఐడి కూడా వీళ్ళది lachakka అఫీషియల్ అనే ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇన్స్టాగ్రామ్ లో కామెంట్స్ అయితే వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఆఫ్ చేయట్లేదు. రెగ్యులర్ గా డబ్ స్మాష్ లు, ఇన్స్టాగ్రామ్ వీడియోస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ చేస్తున్నారు. బట్ యూట్యూబ్ కి వచ్చేసరికి ఈ త్రీ ఫోర్ ఇయర్స్ లో సిక్స్ లాక్ ఎబో ఫాలోవర్స్ ని సంపాదించారంటే అసలు కంటెంట్ ఏముందా అని చూస్తున్నాను నేనైతే. సో దాని గురించి మీ అందరూ రిక్వెస్టింగ్ గా వీడియో అడుగుతున్నారు కాబట్టి ఆ డీటెయిల్స్ ఏంటో ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. సో ఫర్దర్ గా నెక్స్ట్ ఆయన ఇంటర్వ్యూ కూడా ఉండబోతుంది కాబట్టి వెయిట్ చేయండి. కింద ఈ వీడియో చూసిన వాళ్ళు కామెంట్స్ లో కూడా కామెంట్ చేయండి, ఎంతమంది ఇంటర్వ్యూ కావాలనుకుంటున్నారు, లేదంటే థమ్స్ అప్ ఏదో ఒకటి ఉంటది కదా, ఏదో ఒకటి అయితే ఇవ్వండి ఖచ్చితంగా. సో బేసిక్ గా నేను ఆ ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసిన తర్వాత ఆ పర్సన్ ని నేను మీరు కూడా చూసుంటారు, ఎందుకంటే కుకింగ్ వీడియోస్ చేస్తుంటాడు అనమాట. నేను ఫేస్బుక్ లో చాలా సార్లు చూసాను, యూట్యూబ్ లో చాలా సార్లు చూసాను. చాలా అంటే చాలా రకాల టైప్ ఆఫ్ స్వీట్స్ కానీ రెసిపీస్ కానీ మటన్ చికెన్ అని మనం తినే ఫుడ్ ఐటమ్స్ ఏది ఉంటుందో చాలా చక్కగా షార్ట్ అండ్ క్యూట్ లో వీడియోస్ చేసి పెట్టాడు. నేను కూడా ఆయన వీడియోస్ చూసాను. బట్ ఒక టూ ఇయర్స్ వరకు కంప్లీట్ గా చాలా ఫుడ్ వీడియోస్ చేశారు, చాలా మంచిగా నీట్ గా, అరే క్యూట్ వీళ్ళు ఎక్కడ ఉంటారో తెలియదు కానీ ఇంత మంచి ప్రొఫైల్ మెయింటైన్ చేస్తున్నారని చెప్పేసి నేనైతే అనుకున్నాను నా పర్సనల్ గా. ఆఫ్టర్ that ఒక టూ ఇయర్స్ తర్వాత ఎప్పుడైతే ఆయనకి పెళ్ళయిందో, పెళ్ళైన తర్వాత అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే ఫుడ్ వీడియోస్ కంప్లీట్ గా డౌన్ చేసి ఫ్యామిలీ వ్లాగ్స్ అవనివ్వండి, లేదంటే వాళ్ళ పర్సనల్ లైఫ్ వ్లాగ్స్ అవనివ్వండి, సో కంప్లీట్ గా చేస్తూ వస్తున్నారు. కొన్ని బాగున్నాయి, మంచిగా చేస్తున్నారు. బట్ ఇంకొన్ని ఈ టూ త్రీ మంత్స్ నుంచి చాలా అంటే చాలా మితిమీరిపోయి చేస్తున్నారు. మితిమీరి అని అంటే because వేరే వ్లాగర్స్ కానీ వేరే యూట్యూబ్ ఛానల్స్ అన్ని చాలా మంది అందులో ఫేకే చేస్తున్నారు. కంటెంట్ క్రియేట్ చేసుకొని ఒక రకంగా ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అట్రాక్ట్ చేసుకోవడానికి చేస్తున్నారు, తప్పలేదు. ఇప్పుడు నేను వీళ్ళది కూడా తప్పు అనట్లేదు. అందుకే ఇంటర్వ్యూకి పిలిచి అసలు వీళ్ళ సైడ్ నుంచి టూ కాయిన్స్ చూడాలి ఎప్పుడైనా మనం. సో వీళ్ళని ఇంటర్వ్యూకి పిలిచి అసలు వీళ్ళ బాధ ఏంది, వీళ్ళు ఎందుకు ఇట్లా చేస్తున్నారు అని చెప్పేసి బేసిక్ గా నేను అనుకున్నాను ఫస్ట్ ఎందుకు కామెంట్లలో ఇన్ని వస్తున్నాయి, జనరల్ గా అందరూ యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కంటెంట్ క్రియేటర్స్. కంటెంట్ క్రియేట్ చేసి ఫేక్ అదా ఇదా అని చెప్పేసి ఏదో ఒకటి బీజిఎమ్స్ యాడ్ చేసి వీడియోస్ అయితే చాలా మంది చేస్తున్నారు, దాంట్లో తప్పలేదు. బట్ వీళ్ళ ఎలా అంటే లైక్ ప్రెగ్నెన్సీ ఉమెన్ అది వెరీ సెన్సిటివ్ టాపిక్ అండి. ఎందుకంటే ప్రెగ్నెంట్ ఉమెన్ ఉన్నప్పుడు బిడ్డ కడుపులో అడ్డం తిరిగిపోయిందని, లేదంటే ఫిట్స్ వచ్చిందని, లేకపోతే సమ్ కైండ్ ఆఫ్ కొన్ని చూస్తుంటే అరే ఎలా చేస్తున్నారు, ఆ పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయిందని, లేదంటే ఆమె గురించి సెర్చ్ చేస్తున్నట్టు. ఇంకొక వీడియో కూడా చూసాను, వాళ్ళ అన్నయ్య ఏదో ఒక డెన్ లాంటిది మీన్ అంటే ఒక పాడుబడ్డ ఇంట్లో ఉండి ఆయన పడుకుంటే ఈయన వెళ్ళి మా వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, నేను ఇక్కడికి వచ్చానంటే ఆయన పడుకొని యాక్ట్ చేయడం. సో రేపటి రోజు ఇది చాలా ఎఫెక్ట్ అవ్వచ్చు వాళ్ళ పిల్లలకే గానీ వాళ్ళకే గానీ. సో ఇంకా ఈయనతో పాటు వాళ్ళ అన్న అనుకుంటా, అన్ననో మామనో తెలియదు సరిగ్గా, ఆయన కూడా ఉండి వీళ్ళకి సపోర్ట్ చేయడం, వీడియోస్ చేయడం అయితే ఇలాంటి వీడియోస్ అయితే చేస్తున్నారు. సో ఇదంతా పక్కకు పెడితే ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి అయితే వాళ్ళు యూట్యూబ్ లో ఏ వీడియో చూసినా, ఏ కంటెంట్ వీడియో చూసినా మొత్తం కంప్లీట్ గా కమెంట్స్ అయితే టర్న్ ఆఫ్ చేసేస్తున్నారు అనమాట. అంటే మనకు అక్కడే అర్థమైపోతుంది, ఎందుకంటే జనాలను పిచ్చోళ్ళని చేస్తున్నారా, ఎర్రోళ్ళని చేస్తున్నారా, లేకపోతే ఏంటి అని చెప్పేసి. సమ్ టైమ్స్ నాకే వాళ్ళ వీడియోలు చూసినప్పుడు ఇది ఎమోషనల్ గా ఫీల్ అవ్వాలా, లేదంటే కంటెంట్ అని ఫీల్ అవ్వాలా, లేదంటే ఒక టైప్ ఆఫ్ ఒపీనియన్ వచ్చేసింది అనమాట. ఇంకొకటి ఈ మధ్య కాలంలోనే వీళ్ళ మీద వచ్చే ట్రోల్స్ మామూలుగా లేవండి. సో అందుకనే బాగా viral అయిపోయి జనాలందరూ అటు సైడ్ తిరిగారు. సిక్స్ లాక్స్ ఫాలోవర్స్ ఉన్నందుకు వాళ్ళకి ఒక జెన్యున్ కంటెంట్ అందిస్తే ఎంత బాగుంటది. బట్ ఇలా ఫేక్ వీడియోస్ చేయడం వల్ల జనాల మనోభావాలు దెబ్బతినే వాళ్ళు ఇలాగా lachakka tv వాళ్ళని ఇంటర్వ్యూ చేయండి, lachakka tv వాళ్ళని ఇంటర్వ్యూ చేయండి అని అడుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ఆ దారుణంగా ఈ మధ్య కాలంలో ఆయననే ఇది కలర్ పెయింటింగ్ ఏదో వేసుకొని వీడియో చేశారు, నాకు యాక్సిడెంట్ అయిందని లేకపోతే నన్ను కొట్టారని చెప్పేసి ఆ వీడియో ఒకటి. ఇంకొకటి మాకు యూట్యూబ్ లో పది లక్షలు వచ్చాయని చెప్పేసి ఒక ఫేక్ వీడియో చేయడం. ఇప్పుడు ఆ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ నుంచి చూసినా పది లక్షలు వచ్చి ఉండవండి డబ్బులు. జనాలను చూసే వాళ్ళని ఫూల్ చేయడం ఎందుకు? పది లక్షలు అంటే వ్యూవర్షిప్ వస్తుందనా లేకపోతే I don't know. But వాళ్ళ ఇంటర్వ్యూకి వచ్చాక అసలు దీని వెనక ఏమనుకుంటున్నారు, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి అనేది కూడా మనం ఒకసారి తెలుసుకుందాం. వీళ్ళ ఛానల్లో అయితే థౌసండ్ ప్లస్ అబోనే ఉన్నాయండి వీడియోస్. స్టార్టింగ్ లో చాలా బాగుండేవి, బట్ ఇప్పుడు ఇలా వీడియోల వల్ల చాలా మంది జనాల మనోభావాలు దెబ్బతింటున్నాయని చెప్తున్నారు. కాబట్టి ఇంకా మనం ఖచ్చితంగా ఇంటర్వ్యూ చేయాల్సిందే, మీరు కూడా ఇంటర్వ్యూకి రావాల్సిందే. సో because of reason మీరు ఇంటర్వ్యూకి రావడానికే నేను ఈ పాడ్కాస్ట్ చేసి పెడుతున్నాను. ఎందుకంటే మీరు ఎక్కడుంటారో తెలియదు, మిమ్మల్ని ఎలా అప్రోచ్ అంటే మెయిల్ పెడితే మీరు చూసే వరకు ఎంత టైం పడుతుందో, బట్ ఈ వీడియో మీకు తొందరగా రీచ్ అవుతుందని నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. అసలు ఇక్కడ కామెంట్ లో ఒక మ్యాటర్ అయితే వాళ్ళ గురించి ఎవరైనా ఒకరు కామెంట్ పెట్టారంటే దాని కింద డిస్కషన్స్ అవుతున్నాయి అనమాట. అవును వాళ్ళు ఫేక్ వీడియోలు చేస్తున్నారు, అవును వాళ్ళతో ఎమోషన్స్ తో జనాల ఎమోషన్స్ తో ఆడుకుంటున్నారు అని చెప్పేసి బేసిక్ గా కామెంట్ పెట్టడం ఒక నార్మల్ థింగ్. బట్ కామెంట్ పెట్టిన దాని కింద కూడా వీళ్ళు డిస్కషన్ చేసుకుంటున్నారంటే వీళ్ళు ఎంత డెప్త్ గా వీడియోస్ వాళ్ళే తీసుకుంటున్నారో మీరే అర్థం చేసుకోవాలి. సో ప్రతి ఒక్కరు కూడా సో రిక్వెస్ట్ చేస్తున్నారు, ప్లీజ్ lachakka channel official వాళ్ళని ఇంటర్వ్యూ చేయండి, వాళ్ళు చాలా ఫేక్ వీడియోస్ చేస్తున్నారని చెప్పేసి ఇలా లైన్ గా వన్ బై వన్ కామెంట్స్ వస్తూనే ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళు చాలా దారుణంగా వీడియోస్ చేస్తున్నారు. ఆ ఏవైతే ఇంటర్వ్యూస్ అప్లోడ్ చేస్తామో దాని కింద కామెంట్స్ కిందే సో దాని గురించి థమ్స్ ఇవ్వడం, లేదంటే lachakka channel ఇంటర్వ్యూ చేయండి అని రిక్వెస్ట్లు పెట్టడం. సో ఇదైతే రోజు రోజుకి పెరిగిపోతుంది అనమాట. మా ఇంటర్వ్యూస్ కింద రెగ్యులర్ గా వచ్చే కామెంట్లు అనమాట. వన్ మంత్ నుంచి చూసిన చూసే ఆడియన్స్ ఏంటంటే lachakka tv official వాళ్ళని ఖచ్చితంగా ఇంటర్వ్యూ చేయండి, వాళ్ళ మీద మాకు చాలా బ్యాడ్ ఒపీనియన్ వస్తుంది, మాకు లైక్ వాళ్ళని చూస్తుంటే పిల్లలు చూసి ఇంకేం నేర్చుకుంటారు, ఒకసారి ఏమో కిడ్నాప్ చేసిండ్రు అని పెడతారు, లేదంటే మా పరిస్థితి ఇలా అయిపోయిందని చెప్పేసి ఇంత చిన్న మ్యాటర్ ని బీజిఎం లేసి చాలా లెంతీగా చూసే ఆడియన్స్ మనోభావాలు దెబ్బతింటున్నాయని చెప్పేసి వాళ్ళైతే మొత్తుకుంటున్నారు. ఇంకా కొందరైతే అసలు వీళ్ళు తీసే వీడియోస్ నిజమా లేదంటే ఫేకా, వీళ్ళ వీడియోస్ చూసి మాకు మెంటల్ వస్తుంది, మేము మెంటల్ హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది అని ఇంకొందరు ఫీల్ అవుతున్నారు. ఒకటి ఏంటంటే ఇప్పుడు మేమేదో వాళ్ళని ఇంటర్వ్యూ పిలిచి బ్యాడ్ చేయడం కాదు, వాళ్ళు ఒకవేళ if in case ఇవ్వకపోయినా లేదంటే వాళ్ళ ఎక్స్ప్లెనేషన్స్ ఇవ్వకపోయినా ఫస్ట్ వాళ్ళ ఛానల్ కి బ్యాడ్ నేమ్ వస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే జనాల్లో ప్రతి ఒక్కరు దీని గురించి డిస్కషన్ అయిపోయింది, because of reason trolls కూడా వస్తున్నాయి. కాబట్టి ఈ వీడియో ఎవరైతే చూస్తారో వాళ్ళకైతే ఫార్వర్డ్ చేయండి, మేము కింద ఇచ్చే నెంబర్ కి వాళ్ళైతే అప్రోచ్ అవ్వండి. బట్ నేను చెప్పేది ఏంటంటే కంటెంట్ క్రియేట్ చేయండి, బట్ మరీ జనాలను ఇంత ఎర్రోళ్ళని చేసేంత కంటెంట్ చేసి వాళ్ళు టైం తీసుకొని మరి వేరే వాళ్ళ ఇంటర్వ్యూల కింద మీ గురించి పెడుతున్నారంటే మీరే ఒకసారి ఆలోచించాలి ఏ విధంగా కంటెంట్ వెళ్తుంది లేదంటే ఏ విధంగా వెళ్ళట్లేదు అని చెప్పేసి. నేను యాక్చువల్గా మీ వీడియోస్ చూసేదాన్ని, బట్ సమ్ టైమ్స్ మీరు కామెంట్స్ ఆఫ్ చేయడం ఇట్లాంటి కంటెంట్ వల్లనే మీకు చాలా మంది అన్సబ్స్క్రైబ్ చేయాల్సి వస్తుంది, చూసుకోండి. సో ఇంటర్వ్యూ ఖచ్చితంగా వస్తుంది, don't miss it, do subscribe E ninety six exclusive, like and share and comment. Thank you.